ఇక ఏ ముఖం పెట్టుకొని వైసీపీలో నాయకులు ఈ ఎన్నికల్లో నిలబడతారో అర్థం కాక పోటీ నుంచి తప్పుకున్నారు. ఇంకా ఎవరు నిలబడతారు? పోటీ లేనట్టు గెలవడం సత్యం. ఇకపోతే ఎవరైనా పోటీ చేద్దామనుకొని ముందుకు వచ్చేటటువంటి వాళ్ళకి ఘోర పరాజయం జరుగుతుంది. ఇక్కడ కూడా విఘ్నులైనటువంటి అందరూ కూడా ఆలోచించాలి. ఈ కూటమి ప్రభుత్వానికి 93% మెజార్టీ ఇచ్చారు. ఈరోజు పట్టభద్రుల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటున్నటువంటి మన ముఖ్యమంత్రి నారా chandrababunaidu గారు యువతకు 20 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలని, ఉద్యోగం వచ్చేంత వరకు స్థిరపడేంత వరకు నెలకు 3,000 రూపాయలు ఇవ్వాలని నిర్ణయించినటువంటి యువనేత లోకేష్ బాబు గారు ఉండగా, మనల గురించి ఆలోచించేటటువంటి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉండగా, ఈ రాష్ట్రం బాగుండాలి, 5 సంవత్సరాల వైసీపీ పాలనలో అన్ని రకాలుగా నష్టపోయినటువంటి ఈ రాష్ట్రాన్ని ఆదుకోవాలన్నటువంటి బీజేపీ పెద్దల ఆశీస్సులు ఉండగా AlapatiRaja గారు గెలుపు తథ్యం. ఇందులో ఎవరికి అపనమ్మకం లేదు. ఉన్నదల్లా ఒకటే, ఎవరికైనా అరాకొర ఆశ ఉంటే వాళ్ళకి డైరెక్ట్గా ఇండైరెక్ట్గా చెప్తున్నాం, ఈ పోటీ నుంచి తప్పుకోండి.